VS369TV న్యూస్కి స్వాగతం. టూరిస్ట్ బస్ స్టాండ్లో మద్యం బాటిళ్లు పట్టుకున్న VS369TV అధినేత వెంకట శివుడు. ఉత్తేజిత రిపోర్టర్ వెంకట శివుడు. ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి శ్రీశైల దేవస్థానంలో టూరిస్ట్ బస్టాండ్ నందు మద్యం పట్టివేత. టూరిస్ట్ బస్టాండ్లో ఓ గుడిసెలో నివసించే లక్ష్మి అనే ఆమె మద్యం బాటిళ్లు అమ్ముతుండగా పట్టుబడ్డ మద్యం బాటిల్, అలాగే 50 లీటర్ల క్యాన్లో కల్లు, ఒక బాక్స్ ఎంసీ కోటర్లు, రెండు బ్యాగుల్లో మద్యం బాటిళ్లు దొరికాయి. మద్యం బాటిళ్లు పట్టుకున్న మీడియా మిత్రుడు వెంకట శివుడు శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారికి డి పెద్దిరాజుకు తెలిపారు. విషయం తెలుసుకున్న కార్యనిర్వహణాధికారి హుటాహుటిన సంఘటన స్థలానికి సిఎస్ఓ అయ్యన్నను, సెక్యూరిటీ బృందాన్ని సంఘటన స్థలానికి పంపించారు. ఆ తర్వాత శ్రీశైల దేవస్థానం 1 టౌన్ ఎస్ఐ, పోలీస్ అధికారులు వచ్చి కేసు నమోదు చేసుకున్నారు.
ఏమంత తమాషాగా ఉంటుందా ఏమన్నా?
ఉదయం ప్రెస్ నోట్ ఇస్తాంలే. తీ, ఎనిమిది లోపల పెట్టు. ఇంకా ఏముండే? ఆధార్ కార్డు ఎత్తుకో, ఎత్తుకో ఆధార్ కార్డు. ఇవే వద్దు, ఇవే వద్దు అని చెప్తున్నా.
వచ్చి ఇలా ఈడ ఉంచకూడదు సార్, వీళ్ళను ఇలా గుడిసెలో ఎత్తేపియాల.
ఎత్తుకో, అయిపోయలే. ఈ లెటర్ కొడతా లెటర్.
మొత్తం ఇలా దేవస్థానం ఈవోకి కూడా ఫోన్ చేసిన నేను.
కళ్ళు ఉండాలి నన్ను కాలు తేలి అని ఆధార్ కార్డు సార్.
నువ్వు తాలేదు గీలేదంటే ఒప్పుకోను నేను చెప్తున్నా. నన్ను విసిగిస్తాను.
ఊరు నుంచి.
ఊరు నుంచైనా ఇంకొకరి నుంచైనా ఫోన్ చేసి ఇప్పుడే పెట్టాలి నాకు ఆధార్ కార్డు.
మీ పాప, వీళ్ళ పాపది సార్.
అయితే
మా చెల్లెలది అది.
అయితే ఎంత?
మీరు పక్క పండి. మీకేమైనా సంబంధం ఉందా? మరి పద. ఏం మాట్లాడుతున్నాడు? ముందు పద.
సార్, అలాగే సార్.
నారాజు పద.
ఇట్లా అమ్మా, ఈడ గోడ తీసి
బామ్మ తల్లి.
అలాగే సార్, తప్పకుండా సార్.
తప్పు చేసేటప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలమ్మా మీరు కూడా. కాదు, తప్పు చేసేటప్పుడు ఆమె తప్పు చేసింది కాబట్టి కదా ఇప్పుడు మీకు కూడా.
ఇప్పుడు ఫోన్ తీసుకో.
ఫోన్ లేనివాడు ఎవడు ఉన్నాడా ప్రపంచంలో? మీరు
ఉంది, ఉంది సార్. పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారి శ్రీశైల దేవస్థానంలో విచ్చలవిడిగా నాటుసారా, కల్లు, మద్యము ఏరులై పారుతున్నది. టూరిస్ట్ బస్టాండులో లక్ష్మి అనే ఒక ఆమె గుడిసెలో VS369 అధినేత వి వెంకట శివుడు అక్కడికి వెళ్ళి కోటర్ ఇమ్మంటే 250 రూపాయలు తీసుకుంది. చూడాలనే పోయి కోటర్ తీసుకున్నాను. మిగతాది ఆమె గుడిసెలో చెక్ చేయగా మొత్తము కనీసం అంటే ఒక 100-150 కోటర్లు దొరికాయి. ఒక 50 లీటర్ల కల్లు దొరికింది. ఎంసీ కోటర్, దాంట్లో ఎంసీలు కొన్ని ఉన్నాయి, మామూలు కోటర్లు కొన్ని ఉన్నాయి. ఒక సంచి, ఒక బాక్సు, 50 లీటర్ల కల్లు దొరకగా శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారికి పెద్దిరాజు గారికి ఫోన్ చేశాక ఆయన దేవస్థానం అధికారులను, పోలీసు అధికారులను అక్కడికి పంపించాడు. మొత్తం తనిఖీలు నిర్వహించి పోలీసు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రేపు ఉదయము ప్రెస్ మీట్ పెడతా అన్నాడు ఎస్ఐ. అంతవరకు వేచి ఉండాల్సిగా ఉన్నాము. నా పేరు వి వెంకట శివుడు, VS369 అధినేత, ఉత్తేజిత రిపోర్టర్, శ్రీశైల దేవస్థానం. శ్రీశైల దేవస్థానం పరిధిలో ఎటు చూసినా నాటుసారా, గోవాలు, ఖైనీలు, సిగరెట్లు, దేవస్థాన దేవాదాయ ధర్మాదాయ చట్టము ఎవరికీ వర్తించడం లేదు. కనుక కార్యనిర్వహణాధికారి వీరిపై చర్యలు తీసుకొని, అటువంటి వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకొని మద్యము, సిగరెట్లు, గోవాలు, ఖైనీలు అమ్మేవారి స్థావరాలను కూల్చివేయాలని VS369 అధినేతగా కోరుతున్నాను. దయచేసి హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టాలను కాపాడండి. ఓం నమః శివాయ.